ఉంది పెరుగు, బెల్లం. ఈ కల్చర్ని, Gokrupamrutam కల్చర్ని మనం ఇందులో వేసేసుకోవాలి. హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనం మన మన టెర్రస్ గార్డెన్ కోసం Gokrupamrutam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఇది జీరో కాస్ట్ అని కూడా చెప్పొచ్చు. అంటే మనం రూపాయి పెట్టకుండా ఇది ఇవ్వటం వల్ల, Gokrupamrutam కల్చర్ తయారు చేసుకుని మన మొక్కలకి ఇవ్వటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇవాళ ప్రిపరేషన్, దాని బెనిఫిట్స్ ఇవన్నీ కూడా చూద్దాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So ఈ Gokrupamrutam అంటే ఏం కాదండి, ఇది ఒక బ్యాక్టీరియల్ కల్చర్ అని చెప్పొచ్చు. More than hundred strands of bacteria, hundred కన్నా ఎక్కువే, hundred plus strands of bacteria అన్నమాట. మన మొక్కల ఎదుగుదలకు ఉపయోగకరమైన రకరకాల బ్యాక్టీరియాని మనం ఈ కల్చర్లో కల్చర్ ద్వారా మనం డెవలప్ చేసుకుంటున్నాము. ఈ ఈ బ్యాక్టీరియా ఏం చేస్తాయి అంటే, సేమ్ మనం జీవామృతం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా ఏంటి ఎక్కువ మైక్రోబ్స్ అది ఎంకరేజ్ చేస్తూ, అంటే డెవలప్ చేసినవి మనం సాయిల్లో ఇంట్రడ్యూస్ చేయటం వల్ల కలిగే బెనిఫిట్స్ పొందటం. ఇది కూడా అంతే అండి. నూట ఇరవై ప్లస్ స్టాండ్స్ అని చెప్తున్నారు. ఇది గోపాల్ దాస్ సుతారియా అనే ఆయన దీన్ని ప్రమోట్ చేస్తున్నారు అనమాట. సో ఇది జీరో కాస్ట్ అండ్ దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో మెయిన్గా చెప్పుకోదగినవి ఉపయోగాలు ఏంటంటే, మనం రకరకాల ఫర్టిలైజర్స్ వాడుతూ ఉంటాము. తర్వాత మనం ఎప్పుడన్నా పెస్ట్లు వస్తే పెస్ట్ల కోసం పెస్టిసైడ్స్, తర్వాత ఏమన్నా జబ్బులు వచ్చినప్పుడు డిసీజెస్ కోసం కూడా కొన్ని తయారు చేసుకుంటాము. సో ఇవన్నీ ఇప్పుడు ఉన్న ఈ ఈ ఈ బ్యాక్టీరియల్ స్ట్రాండ్స్ రకాలు ఏమైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ఫంక్షన్ పర్ఫామ్ చేస్తాయి. కొన్ని మనం గాలిలో ఉన్న నత్రజని, నైట్రోజన్ని ఫిక్స్ చేసి సాయిల్లో ఫిక్స్ చేయడానికి హెల్ప్ అయ్యే కొన్ని బ్యాక్టీరియా. మనం చిన్నప్పుడు చదువుకునే ఉన్నాం కదా, కొన్ని మనకి నోటి నాలుక మీద ఉంటాయి, రైజోబియం బ్యాక్టీరియా లాగా. సో అలాంటివి కొన్ని, కొన్ని ఫాస్ఫరస్, పొటాషియము ఇలాంటి వాటిల్ని బ్రేక్ డౌన్ చేసి మొక్కలకి అందించేవి. అంటే మనం డిఏపి, యూరియా ఇవన్నీ ఏదైతే ఎదుగుదలకి మనం వాడతామో, అంటే మనం పర్టికులర్గా ఇస్తామో, అవి తయారు చేసే బ్యాక్టీరియాని ఇప్పుడు మనం కల్చర్ చేస్తున్నాము. అండ్ తర్వాత కొన్ని సాయిల్లో లైక్ ఆ పోరాసిటీని అది ఇంప్రూవ్ చేసేవి. తర్వాత ఏమో మంచి ఆ, ఆ, అంటే చుట్టూ ఉన్న ఎకో సిస్టమ్, వేరే రకాల జీవులు కూడా సింబయోసిస్లో నివసించాలి కదా, సో వాటిని అట్రాక్ట్ చేసేవి, లేకపోతే వాటిని ఎంకరేజ్ చేసేవి, ఇలాగా రకరకాల మాట. డిజీజెస్ వస్తే అవి తట్టుకోగలిగేవి. అంటే సో మన మొక్క హెల్దీగా ఉండటానికి ఏమైతే కావాలో అవి వాటంతట అవే లైక్ సాయిల్లోనే తయారు చేసే వాటిని, బ్యాక్టీరియాని మనం ఈ కల్చర్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయటం వల్ల ఒక రకంగా ఇమ్యూనిటీ పెంచిన వాళ్ళం అవుతామన్నమాట. తర్వాత సాయిల్లో డెవలప్ అయ్యే లేకపోతే ఆ, మన హాని కలిగించే ప్యాథోజన్స్ అంటాం కదా, సో ఆమ్, ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి మొక్క సడన్గా చచ్చిపోవటం అలాంటివి నోటీస్ చేస్తూ ఉంటాం. సో అవి ఆ, కారణమయ్యే ప్యాథోజన్స్ని అరికట్టేవి కూడా ఇప్పుడు మనం తయారు చేసే కొన్ని రకాల ఈ బ్యాక్టీరియల్ స్టాండ్స్లో కొన్ని ఉంటాయి అన్నమాట. తర్వాత మనం ఆమ్, ఆ, ఇప్పుడు మనం మైక్రో న్యూట్రియంట్స్ అంటాం కదా, సో ఆ micro nutrient micro macro nutrients అన్నీ కూడా అంటే మనం అడిషనల్గా బయట నుండి ఫర్టిలైజర్ లాగా ఇవ్వకుండా దానికి మనం ఫీడ్ చేసేప్పుడు మనం ఆల్వేస్ ఎప్పుడు రిమెం మనం ఎప్పుడైనా సరే ఒకటే దృష్టిలో ఉంచుకోవాలండి, సాయిల్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఫీడింగ్ అనేది అది సెకండరీ మాట. సో మనం మన సాయిల్ హెల్త్ కానీ అందులో లైఫ్ కానీ మనం ప్రాపర్గా రీటైన్ చేసుకుని ఇంప్రూవ్ చేయగలిగితే, ఇప్పుడు మనం ఏమి ఇచ్చిన ఆఖరికి ఒక ఎండు ఆకు, ఆ చెట్టు ఆకు పడినా కూడా అది అమృతమైన ఆహారం లాగా మన మొక్కకు పనికొస్తుంది. అండ్ ఆ రిజల్ట్స్ అన్నీ కూడా మనకి కనపడతాయి. సో సాయిల్ హెల్త్ మీద ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలని నేను ఎప్పుడు అలా బల్లగుద్దినట్టు చెప్తా ఉంటాను కదా. సో ఆ, ఇప్పుడు మనకి సాయిల్లో ఉన్న ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డిజాల్వ్ చేసేవి ఆ, ఇప్పుడు మనం కల్చర్ చేసే ఈ Gokrupamrutam కల్చర్లో కూడా ఆ- ఆ రకమైన బ్యాక్టీరియాని కూడా అది మనం డెవలప్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. ఓవరాల్గా చెప్పాలంటే మన మొక్క బాగా ఆ, ప్రశాంతంగా లేకపోతే ఏమంటాము హ్యాపీగా థ్రైవ్ అవ్వాల్సిన అవి ఏమేమో కావాలో అవన్నీ తయారు చేసే వాటిని మనం మొక్కకి లేకపోతే ఇన్ అదర్ వర్డ్స్ సాయిల్లోకి ఇంట్రడ్యూస్ చేసి దానికి అందేలా చూసుకుంటున్నాం. ఓకే, సో దీనివల్ల ఏంటంటే మనం కాస్ట్ అన్ని మిగిలినవి అంటే అన్నీ ఇవ్వాల్సినవన్నీ కూడా తగ్గిపోతుంది. సో కాస్ట్ కూడా తగ్గిపోతుందండి. మన ఎక్స్పెండిచర్ ఏదైతే మనం ఆ, పెడతామో అవన్నీ కూడా జీరో కాస్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు మనకి ఆ, జీవామృతం చేసినట్టు అవన్నీ కూడా పేడ, కౌ యూరిన్, తర్వాత అవసరమైన అవన్నీ వేస్తుంటాం కదా, అవన్నీ అక్కర్లేదు మాట. ఒక్కసారి మనం తయారు చేసుకున్నామంటే ఈ కల్చర్ని ఒక్క లీటర్ మనం సంపాదించి మన ఇంట్లో ఒక డ్రమ్ముతో తయారు చేసుకున్నామంటే ఇంక జీవితాంతం ఇంకోసారి మనం ఆ కల్చర్ ఎక్కడి నుంచి తెచ్చుకోని అవసరం లేదు. ఉన్నదాన్ని అయిపోతుంది అనంగా మళ్ళీ ప్రాసెస్ మనం రిపీట్ చేస్తూ ఉంటే అలాగా వెళ్తూ ఉంటుంది. అంటే లైక్ ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు మనం మళ్ళీ మళ్ళీ డెవలప్ చేసుకుంటూ ఉండొచ్చు కల్చర్ని. తర్వాత ఇన్ కేస్ ఒకవేళ మనం ఇది ఇప్పుడు మనం యూజ్ చేయట్లేదు అనుకోండి, అది ఏమీ పాడవదు అన్నమాట. అవి ఇన్యాక్టివ్ అయిపోతాయి, ఆ లోపల ఉన్న బ్యాక్టీరియా అన్నీ కూడా ఇన్యాక్టివ్ అయిపోతాయి. కాకపోతే మనం దాన్ని ఏ నీడలోనో షేడ్లోనో పెట్టుకోవాలన్నమాట. గొడ్డ లేకపోతే చెట్టు కింద అలా పెట్టుకోవాలి. దానికి ఆహారం ఇస్తూ ఉంటే మళ్ళీ మల్టిప్లై అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక్కసారి మనం మొదలు పెడితే ఇంకా కంటిన్యూస్గా మనం తయారు చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మన మొక్కలు కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఓకే, సో అవన్నీ కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది దీని గురించి. మళ్ళీ ఇంకొకసారి లైక్ మన ఛానల్ ద్వారా మళ్ళీ ఒక ఒక రిమైండర్ లాగానో, లేకపోతే తెలియని వాళ్ళకి ఎస్పెషలీ ఫార్మింగ్ చేసే వ్యవసాయం చేసేవాళ్ళు ఎస్పెషలీ మనం ఇది ఎక్కడైనా సంపాదించి ఒకటి చేసుకుని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వండి. మీ సాయిల్ ఫర్టిలిటీ చాలా బాగా పెరుగుతుంది. ఒకవేళ మీరు కెమికల్స్ వాడుతున్నా కూడా వ్యవసాయానికి ఇది కూడా ఇస్తూ ఉంటే మీ సాయిల్ టెక్స్చర్ కానీ లేకపోతే ఫర్టిలిటీ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అండ్ ఇంకా దీని బెనిఫిట్స్ గురించి చెప్పుకోవాలంటే ఇవేమవుతాయంటే ఎక్కువ ఆర్గానిజమ్స్, మైక్రో ఆర్గానిజమ్స్ లేకపోతే సూక్ష్మజీవులు పెరగటానికి అవకాశం ఉంది కాబట్టి సాయిల్ చాలా గుల్లగా తయారవుతుంది. దాని పోరాసిటీ అంటే బంక బంకగా గట్టిగా ఉండకుండా చాలా గుల్లగా, అంటే మనం నీరు అనేది లోపలికి ఎక్కువ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వాటర్ లెవెల్ కూడా మీది పెరుగుతుందండి. సాయిల్ ఎకో సిస్టమ్ అని ఎక్కువ చెప్పుకుంటా ఉంటాం కదా, సో అది కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అవి ఉండటం వల్ల ఆబ్వియస్గా మనకి సాయిల్ గుల్లదనం పెరుగుతుంది. గుల్లగా ఉండటం వల్ల మెయిన్ థింగ్ ఏంటంటే ఎయిరేషన్ ప్రాపర్గా ఉంటుంది. అంటే దాంట్లోకి గాలి, ఆక్సిజన్ ప్రాపర్గా వెళ్ళటం వల్ల అగైన్ ఇంకా రకరకాల జీవులు అందులో ప్రాపర్గా థ్రైవ్ అవటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీ వేర్లు లోపలికంటూ చచ్చుకుని వెళ్ళి లోపలికి వాటికి అవసరమైన న్యూట్రియంట్స్ సేకరించడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. And also me soil healthy health మాట, హెల్దీగా ఉంటుంది మాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ అండి. ఇవన్నీ కాకుండా బండగా ఇది వేస్తే నా మొక్కకి అమృతం లాంటిది Gokrupamrutam. సో మన మొక్క బాగా థ్రైవ్ అవటానికి కానీ ఎక్కువ హార్వెస్ట్లు కానీ ఈల్డ్స్ are ఇంకా అదర్ వర్డ్స్ దిగుబడి ఎక్కువ రావాలంటే ఇది ఇవ్వాలి అని దృష్టిలో పెట్టుకుని మీరు తయారు చేసుకోండి. అందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మీరు ఒక్కొక్క బాటిల్ గిఫ్ట్ చేశారనుకోండి, వాళ్ళు ఇంకా చాలా మందికి ఇది ఇది మనం స్ప్రెడ్ చేయొచ్చు అండ్ చాలా బెనిఫిషియల్. సో మీరు కొంచెం కొంచెంగా ట్రై చేసి రిజల్ట్స్ చూసుకుని మనం అలా కంటిన్యూస్గా చేయొచ్చు. సో ఈ Gokrupamrutam కల్చర్ని మనం మన ఇంట్లో ఇంకా ఎక్కువ మల్టిప్లై చేసుకుని ఇంకా ఎక్కువ కల్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దానికి ఏంటంటే ముందుగా మనం ఒక లీటరు ఎక్కడి నుంచైనా తెచ్చుకోవాలండి. అండ్ ఒకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎవరైనా మనకి గిఫ్ట్ గానో లేకపోతే మనం వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్నప్పుడు మూత పెడతాం కదా, యాజ్ సూన్ యాజ్ మన ఇంటికి వచ్చిన వెంటనే మూత తీసేయండి. ఓకే, సో ఇవి నీళ్ళు కాదు, యాక్చువల్లీ ఇందులో మైక్రోబ్స్ are what ever మనకి బెనిఫిషియల్ బ్యాక్టీరియా కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ వీటిల్ని మనం మల్టిప్లై చేస్తున్నాం. సో మనం మూత లిడ్ పెట్టేసామంటే వాటికి ఆక్సిజన్ అందకుండా అవి చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక లీటర్ Gokrupamrutam తీసుకోవాలి. దానికి రెండు కేజీల బెల్లం, అండ్ అది కెమికల్స్ లేకుండా తయారు చేసి దొరికితే కనుక అదే బెస్ట్ అండి. సో మనం ఇది ఇవి మనం ఇప్పుడు వీటితో డీల్ చేస్తున్నాం కాబట్టి లైఫ్ మల్టిప్లై చేయాలి కాబట్టి ఎటువంటి కెమికల్స్ ఉండకుండా చూడాలి. తర్వాత దేశీ ఆవు పెరుగుని, అంటే మీగడ తీసేసిన పెరుగు నేను తీసుకున్నాను ఒక లీటర్గా, దాన్ని ఇంకొక లీటర్ నీళ్ళు వేసి మజ్జిగ చేసుకోవాలి. అంటే రెండు లీటర్ల దేశీ ఆవు మజ్జిగ, రెండు కేజీల బెల్లం, సేంద్రియ బెల్లం, అండ్ ఇది వన్ లీటర్ అండి. ఇప్పుడు దీన్ని మనం టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ కానీ దేంట్లో అన్నా వేసుకుని రోజుకి ఒకసారి ఓకే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలి. అండ్ ఇది నీడలో పెట్టుకోవాలండి. ఓకే, నేను ఇందులో నీళ్ళు పోయలేదు, డ్రమ్లో నీళ్ళు అలాగా, లేకపోతే ఇంకొక లీటర్ నీళ్ళు విడిగా పోద్దామని. ఒక లీటర్ పెరుగు దీంట్లోనే చిలకరించుకున్నాను, అంటే ఇంకొక లీటర్ నీళ్ళు వేసుకుని పలుచగా మజ్జిగ చేసుకోవాలి, బట్ నేను పోయలేదు. ఆర్ఎల్స్ మీకు కొలతకైతే రెండు లీటర్ల దేశీ ఆవు మజ్జిగ, ఇది చిక్కగా ఉంది పెరుగు. ఓకే, సో పెరుగు చూడండి చిక్కగా ఉన్న ఇది. తర్వాత రెండు కేజీల బెల్లం. ఓకే, డ్రమ్ కూడా కొంచెం నీట్గా ఉండాలండి. ఈ బెల్లం అది మనం కలిపేసుకుని మామూలుగా అయితే వెన్న తీసిన మజ్జిగ అండి, పైన తొరక కట్టింది మీగడ తీసేసి మజ్జిగ చేశాను. ఓకే, ఇప్పుడు ఈ కల్చర్ని, Gokrupamrutam కల్చర్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఓకే, దీన్ని శుభ్రంగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో రోజుకి అట్లీస్ట్ ఒకసారి, కుదిరితే టూ టైమ్స్ కూడా, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి. మన జీవామృతం చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రొసీజర్లో మనం ఇది చేసుకున్నాం. ఓకే, వన్ వీక్ వరకు ఇలాగా తిప్పుకుంటా ఉంటే మనకి వన్ వీక్ తర్వాత అది రెడీ అవుతుందండి ఆ culture. Okay, so one week తర్వాత చూద్దాం. ఆల్రెడీ నురగ నురగ కింద ఎలా వస్తుందో. ఓకే, సో ఫస్ట్ డే ఎలా ఉంది. ఓకే, దీన్ని ఇప్పుడు ఆకులు అవి పడకుండా, దుమ్ము అది పడకుండా ఉండటానికి ఏదైనా క్లాత్తో కప్పి, అండ్ చూసారు కదా ఇది నీడ షేడ్లో పెట్టుకోవాలి, డైరెక్ట్ ఎండ కాకుండా ఇక్కడ నీడలో పెట్టుకోవాలి. ఓకే, సో వన్ వీక్ తర్వాత ఇలాగే రోజు తిప్పుతూ ఉంటాను, తర్వాత ఎలా ఉంటుందో మీరు చూద్దరు. కానీ ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి నేను ఇవాళ ఫోర్త్ డే అండి. ఒకసారి చూడండి. ఇప్పుడు పొద్దున్న సాయంత్రం క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం ఇలా తిప్పుకుని ఎయిర్ ఫ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి, అయినా కూడా ఏవో పురుగులు పడినాయి. సో ఇవి ఫిల్టర్ చేసేసి వాసన వస్తుందండి. మనం ఫర్మెంట్ అయిన కుడితి అలాంటివి వస్తే చూసారా, ఆ వాసన వస్తుంది. ఓకే, దీన్ని మనం ఐదు నుండి ఏడో రోజు ఫైవ్ are seven days నుండి మనం ఇది యూస్ చేసుకోవచ్చండి. నెల వాడుకోవచ్చు, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అలా వాడుతూనే ఉండొచ్చండి. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీరు వాడతారు, సగం సగం ఉంటుంది కదా, మళ్ళీ మీరు దీన్ని ఫీడ్ చేయాలన్నమాట. ఇందులో ఉన్న ఏమంటాం కల్చర్ ఏదైతే ఉందో, బ్యాక్టీరియల్ స్ట్రాండ్స్ అంటున్నాం కదా, సో ఆ బ్యాక్టీరియాని ఫీడ్ చేయటానికి మళ్ళీ మనం బెల్లం తర్వాత మజ్జిగ ఇవ్వాలి. అండ్ మజ్జిగ కూడా వెన్న తీసిన మజ్జిగ ఇవ్వాలండి. దేశీ ఆవే ప్రిఫరబుల్, మామూలు ఆవులు లేకపోతే ఏమన్నా జెర్సీ అలాంటివి వాడకూడదు. అబ్జర్వ్ చేస్తే నేనంటే నేను రీసెర్చ్ చదివిన దాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి ఏంటంటే ఇది కలర్ కూడా మారుతూ ఉంటుందంట ఒక్కొక్క సీజన్ బట్టి, దాన్ని అది మనం ఉంచిన దాన్ని బట్టి గ్రీన్ తర్వాత బ్రౌన్ బ్లాక్గా అయినా కూడా దాని ప్రాబ్లం ఏముంటుందంట, మనం హ్యాపీగా వాడుకోవచ్చు అంటండి. ఓకే, సో బట్ ఒకటి గుర్తుంచుకోండి, వాడుతూ వాడుతూ ఉన్నప్పుడు తక్కువ అవ్వంగానే మళ్ళీ మనం రెండు లీటర్ల మజ్జిగ, తర్వాత రెండు లీటర్ల బెల్లం ఇస్తే మనకి వాటిని ఫీడ్ చేస్తాము. అండ్ అగైన్ అవి ఇన్యాక్టివ్గా ఉన్నవి ఒకవేళ వాడకుండా పక్కన పెట్టేసినా కూడా, అవి నిర్జీవంగా ఉన్నట్టు అనిపించినా కూడా మళ్ళీ అవి మల్టిప్లై అవటం మొదలు పెడతాయి. ఓకే, సో ఇలాగా మనం ఫ్రీక్వెంట్గా తయారు చేసుకుంటా ఉంటే మన సాయిల్ చాలా ఫర్టైల్గా అవుతుంది. ఇవి మళ్ళీ మనం మనం కంపోజ్ చేసినప్పుడు ఇవి చిలకరించవచ్చు. తర్వాత రైతులు ఎస్పెషలీ ఆవులు అవి ఉన్న వాళ్ళు మనం ఆ పెంట అంతా పేడంతా ఒక దగ్గర వేస్తాం కదా, సో అలాగ పదిహేను రోజులకు ఒకసారి ఒక రెండు ఇంటూ రెండున్నర అడుగులు కుప్పలాగా చేసుకుని మధ్య మధ్యలో ఇలా పెద్ద దాని మీద కర్రతో కానీ దేంతో అన్నా కన్నాలు పెట్టుకుని ఈ గోకృపామృతంని ఆ కన్నాల్లో వేసి మనం ఏదైనా కవర్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అది చాలా ఫర్టైల్. అంటే దానికి యాక్చువల్గా అది తయా గెత్తం కింద తయారైనప్పుడు కన్నా దాని డబుల్లో ట్రిపుల్లో ఇంకా ఎక్కువ శాతం ఫర్టైల్గా ఉంటుంది అన్నమాట. సో మనం మీరు ఎక్కువ స్కేల్లో మీ పొలాల్లో ఇచ్చినప్పుడు చక్కగా అది ఆ పెంట కానీ ఆ ఎరువు కానీ ఇచ్చి పైన మళ్ళీ మట్టి కానీ లేకపోతే ఎండాకులు కానీ కప్పటానికి ట్రై చేయాలి. ఎప్పుడన్నా అంతే అండి. ఇవి మనం లైవ్ ఆర్గానిజమ్స్ అంటే జీవం ఉన్న వాటిల్ని మనం ప్రవేశపెడుతున్నాం కాబట్టి అది ఇవ్వటంతోనే మన పని అయిపోదు. అగైన్ అక్కడ కూడా ఆ పరిస్థితులకి అవి సర్వైవ్ అయ్యి కంటిన్యూ అండ్ మల్టిప్లై అయ్యేలాగా మనం చూసుకోవాలి. సో హార్ష్ ఎండ కానీ వెలుతురు కానీ ఇవన్నీ అవి తట్టుకోలేవు. చాలా మన కంటికి కనపడని మైన్యూట్ చాలా చిన్న ఆర్గానిజమ్స్ కాబట్టి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో అందుకనే ఎప్పుడు డైరెక్ట్గా ఎక్స్పోజ్ చేయకూడదు, వీటిలో వర్షం నీళ్ళు పడకూడదు, కవర్ ఉండాలి. కవర్ ఇప్పుడు మనం మల్చ్ ఎందుకు చేస్తున్నాము, సాయిల్లో ఆ మైక్రోబ్స్ కొంచెం వాటి ప్రొటెక్షన్ లాగానే కదా. సో సేమ్ థింగ్ అది ఎప్పుడు మీ మైండ్లో క్యారీ చేస్తూ ఉండాలన్నమాట. వీటిని ఎలాగా ఇవ్వటంతో మన చేతులు దులుపుకోవడం కాదు, తర్వాత అవి మల్టిప్లై చేయటానికి మనం చేయవలసినవన్నీ కూడా చేయాలి. సో ఇది చాలా easy and zero cost way to increase our soil fertility అండి. సో అందరూ తప్పకుండా ఈ మెథడ్ని ట్రై చేయండి. అండ్ గిఫ్ట్స్ ఇమ్మన్నాను కదా, మనకు తెలిసిన వాళ్ళకి. ఇప్పుడు నాకు ఇది ఆదిలక్ష్మి గారు మొన్న ఫామ్కి వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇచ్చి, దీన్ని మనం ఫర్టిలైజర్ కింద సాయిల్ అప్లికేషన్ ఇవ్వచ్చు, డ్రిప్ ద్వారా కానీ, లేకపోతే ఫోలియర్ స్ప్రే లాగా ఇవ్వచ్చు. ఫోలియర్ స్ప్రే లాగా ఉన్నా కూడా అవి ఆకుల ద్వారా అబ్జర్వ్ చేసుకుంటుంది. పెస్టిసైడ్ కింద కూడా ఇది ఒక లీటర్ తీసుకున్నాం అనుకోండి, ఇంకొక లీటర్ పుల్లటి మజ్జిగ తీసుకుని స్ప్రే చేయొచ్చు. ఒకవేళ మనం వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా మనం మొక్కల్లో కనపడినాయి అనుకోండి, అప్పుడు పసుపు కానీ లేకపోతే అంటే ఇప్పుడు మనం ఏ రిలేటెడ్ ప్రాబ్లం ఉందో, ఇప్పుడు సపోజ్ పుచ్చులు ఉన్నాయనుకోండి, మనం ఇంగువ ద్రావణం వాడతామా? సో ఏ ఏ పెస్టిసైడ్ తయారు చేసుకున్నా, న్యాచురల్గా మీరు ఇంట్లో తయారు చేసుకున్నా కూడా ఇది కూడా యాడ్ చేయొచ్చు అన్నమాట. సో దీనిలో ఉన్న అవి కూడా కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతాయి along with those ingredients we are using అన్నమాట. మనం వాడే పదార్థాలతో పాటు ఇవి కూడా హెల్ప్ చేస్తాయి అవి కంట్రోల్లో ఉంచడానికి. ఓకే, ఇప్పుడు ఇలా తయారైన దాన్ని మనం పంప్ స్ప్రేస్ చేసుకోవచ్చు. బట్ దానికన్నా ముందు ఒకసారి మనకి ఆ పైన తెట్టు కట్టింది కదా, తర్వాత ఏమన్నా పురుగులు అవి లేకుండా ఫిల్టర్ చేసుకుని మనం వాడుకోవాలి. అండ్ ఇది ఈ ఈ డ్రమ్ ఏదైతే మనం వాడుతున్నామో దీన్ని పెట్టే ముందే ఎలాంటి క్లీన్ చేయడానికి ఓన్లీ వాటర్తో క్లీన్ చేయండి, లేకపోతే ఏదైనా న్యాచురల్ ఇవి ఏ ఏ రకమైన కెమికల్స్ వాడకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నవి లైవ్ ఆర్గానిజమ్స్ కాబట్టి, బ్యాక్టీరియా కాబట్టి అవి మళ్ళీ ఎఫెక్ట్ అవుద్ది. అండ్ ఇంకోటి కూడా గుర్తుంచుకోవాలి, మనం ఇప్పుడు కల్చర్లో వాళ్ళు మనం ఎక్కడో సంపాదించిన Gokrupamrutam కల్చర్లో బెనిఫిషియల్ బ్యాక్టీరియా స్ట్రాండ్స్ అంటున్నాం కదా. సో మనం ఇదేమైనా అన్హైజెనిక్గా కానీ, లేకపోతే ఏమైనా కుళ్ళిపోయినాయి కానీ, లేకపోతే ఇంకేమన్నా వేరే రకమైన అన్వాంటెడ్ ఉంటే అవి కూడా ఆబ్వియస్గా డెవలప్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ ఇవి కంట్రోల్ చేయొచ్చు ఏమో, but still there are chances. కాబట్టి క్లీన్ చేసి ప్రాపర్గా ఉన్న హైజెనిక్ దాన్ని ఈవెన్ కర్ర ఇలాంటివి కూడా కొంచెం జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ కల్చర్ ఏదైతే ఉందో గోకృపామృతాన్ని మనం మొక్కలకి నీళ్ళతో పాటు మనం ఇచ్చేటప్పుడు కొంచెం అందులో కలిపి ఇవ్వచ్చండి, డైల్యూట్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా దీన్ని ఎలాగోకలాగా సంపాదించండి. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఇది మీకు యూస్ఫుల్గా ఉండి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.